హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈ రోజు మీరు చూడబోయే ప్రాపర్టీస్ విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి పక్కన గుంటుపల్లి విలేజ్లో three B H K, two B H K flats mini gated community అపార్ట్మెంట్లో బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చాయి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. మీరు చూస్తున్న ఈ మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ మనకి ఇటు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అలాగే విజయవాడ సిటీకి కూడా చాలా తక్కువ దూరమైన గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో ప్లేస్ అయి ఉందండి. ఇందులో మనకి త్రీ బీహెచ్కే ఒక flat, two B H K seven flats వరకు బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అయితే వచ్చాయి. అంతకుముందు టూ బీహెచ్కే ఇరవై ఎనిమిది లక్షల వరకు, అలాగే త్రీ బీహెచ్కే నలభై ఐదు లక్షల వరకు ఆప్షన్ అయితే వెళ్ళిందండి. కానీ మళ్ళీ ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కి బడ్జెట్ ఫ్రెండ్లీగా అందరికీ అవైలబిలిటీలో ఉండే ప్రైస్కి మళ్ళీ ఆప్షన్ అయితే వచ్చింది. ఈ మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి కాంపౌండ్ చుట్టూ కాంపౌండ్ వాల్తో మనకి సెట్ బ్యాక్స్ చేస్తున్నాయి. అలాగే car parking facility, lift facility కూడా ఉందండి. పవర్ బ్యాకప్కి జనరేటర్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు. మీరు చూస్తున్నది అంతా కూడా డెమో ఫ్లాట్స్ అన్నమాట. కలర్ఫుల్ పెయింటింగ్స్తో, వుడ్ వర్క్స్తో మనకి రెడీ చేసిన ఫ్లాట్స్. వీటిని చూసి ఒకసారి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో మనకి ఇరవై రెండు లక్షల తొంభై నాలుగు వేలకి రెండు ఫ్లాట్స్ ఆర్పీ ప్రైస్కి అయితే వచ్చాయండి. అలాగే ఇరవై మూడు లక్షల యాభై ఆరు వేలకి మూడు ఫ్లాట్స్ ఆర్పీ ప్రైస్కి అయితే వచ్చాయి. అలా అలాగే ఇరవై నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేలకి ఒక ఫ్లాటు, ఇరవై రెండు లక్షల డెబ్బై మూడు వేల ఆర్పీ ప్రైస్కి ఒక ఫ్లాట్ వచ్చిందండి. త్రీ బీహెచ్కే ముప్పై రెండు లక్షల పదిహేడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి ఈ మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో సేల్కి అయితే ఉన్నాయండి. ఇది ఆర్పీ ప్రైస్ మాత్రమేనండి, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి ఇది ఇంక్రీజ్ అవుతుంది, సో ఇది గమనించాలి. టూ బీహెచ్కే ఎస్ఎఫ్టీ వచ్చేసి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. అలాగే నలభై మూడు గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. అలాగే త్రీ బీహెచ్కే ఎస్ఎఫ్టీ పదిహేను వందల పైనే ఉంటుంది. అరవై గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. తప్పకుండా లైవ్ విజిట్ చేయండి, మీకు ఈ అపార్ట్మెంటు తప్పకుండా నచ్చుతుంది. మీరు లైవ్ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అలాగే ఆక్షన్ వివరాలు కూడా తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్కి ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.